హలో యూట్యూబ్ దోస్తులు, welcome back to our channel Suma vlog 8587 అండి. ముందుగా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళందరికీ శుభాకాంక్షలు అండి.
ఈరోజు అయితే సండే, మా ఇంట్లో చేపల కర్రీ అయితే చేయబోతున్నాము. సో మా సార్ అయితే ఇంకా తీసుకురాలేదు, తీసుకొస్తారు. మీ ఇంట్లో ఏంటి స్పెషల్, సండే స్పెషల్ అనేది మాకు కామెంట్ చేయండి. ఏమండో శ్రీవారు?
చేపలు కడగడం అయితే నాకు రాదండి. ఈ విషయంలో అయితే నేను చాలా లక్కీ. మా సార్ కడగడం వచ్చు. సో అది కిలోన్నర చేప అంట, కేజీ వచ్చి 180 రూపాయలు అంటండి. చేపలు రుద్దడం అయితే అయిపోయిందండి. చక్కగా ఇంకొక ముక్కలు అయితే కోసేసారు. ఇప్పుడు నేను శనగపిండి అండ్ రాక్ సాల్ట్ అయితే వేసాను. ఇంకో శనగపిండి వేస్తున్నాను. అలాగే నిమ్మకాయ కూడా వేసామండి. చక్కగా అవన్నీ కలిపి బాగా అలా రుద్ది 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 కడిగితే నీట్గా అయితే వస్తుందండి చేపలు. చాలా వైట్గా, అంటే దాంట్లో ఉన్న పొట్టు ఇట్టు ఏమన్నా ఉన్నా కొంచెం ఆ శనగపిండి దెబ్బకి వెళ్ళిపోతుందంట.
చూడండి, ఇప్పుడే ఉప్పు నిమ్మకాయ శనగపిండిలో స్నానం చేసి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేపలు. ఇక్కడ పిల్లలైతే మెహందీ పెట్టుకుంటున్నారు. మా స్టడీ పిల్లలు వచ్చారు.
హాయ్
హాయ్. నీ అంటే ఎంత ప్రేమే, ఆదివారం కూడా వదిలిపెట్టరు నన్ను.
హాయ్, కోన్ చూడండి.
అలా వాళ్ళిద్దరు. నవ్య, హలో బేబీ, క్యూబ్తో ఆడుతున్నావా? వన్ సైడ్ అయినా కలర్స్ వచ్చిందా? ట్రై చేయి. ఎప్పుడు దాకుంటావు? ఆఫ్టర్నూన్ దాకుంటావా, ఈవినింగ్ దాకుంటావా? ఈవినింగ్ దాకుంటే మధ్యలో లంచ్ ఇంటికి వెళ్ళి తిని మళ్ళీ వస్తావా? సరే ట్రై చేయి. All the best. Heidi,
తను నన్ను భయపెట్టింది. తను
మా పాప ఇంత ఉన్నప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది హైడీ.
కాదు,
మీకు ఖుషి టీవీలో హైడీ అంటే ఎవరికి ఎంతమందికి ఇష్టం చెప్పండి.
స్టడీ పిల్లలు అయితే సండే మేము కూడా వస్తామంటే రండ్రా అని చెప్పాము. ఏం చేస్తారు, పద్దాక ఆడుకోలేరు కదా, సరే అని చెప్పేసి జడ అయితే ట్రై చేయండి రా, ఒకసారి నేర్చుకోండి అని చెప్పేసి నేను అలా కూర్చున్నాను. నాకైతే జడ వేశారు, చాలా బాగా వేశారు. మిస్ మీ వల్ల నేను ఒక జడ నేర్చుకున్నాను మిస్ అని చెప్పేసి చెప్పింది. వాళ్ళు వేసిన జడ ఎలా ఉన్నది అనేది మాకు కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చిందండి. చిన్నపిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, బాగున్నా బాగాలేకపోయినా. సో అయినా కానీ బాగానే ఉంది. ఇంకా ఈ లోపు అయితే సంగటి పెట్టేసాను. సంగటికి మా పాప అయితే చదువుకుంటుంది, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
సంగటి అయితే రెడీ అండి, చేపల కూర. వావ్, ఎమ్మి ఎమ్మి. మా పాప అయితే ఇంకా లంచ్ చేస్తుందండి, దోశలు పోసుకుంటుందండి. తన సంగటి తిందు, చేపల కూర కూడా తిందు. ఇంకా మేము టీవీ చూస్తున్నాము. ఇంకా తనైతే దోశలు పోసుకొని తింటుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఏదో ఒకటి చేసుకుందాం మమ్మీ, ఏం బోర్ కొడుతుంది అని చెప్పింది. సరే ఏం చేద్దాము అని అంటే నేను మోదీ లడ్డు చేస్తాను మమ్మీ, ఇప్పుడే సెల్లులో చూశాను అని చెప్పింది. సరే ట్రై చేయమ్మా అని చెప్పేసి నేనైతే ఇన్వాల్వ్ అయితే అవ్వలేదండి, తనకే అప్పు చెప్పాను. చెడిపోని బాగా అయితే రాని, మనము వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అయితే ఇవ్వాలి. చెడిపోయిందని మనం కోపపడకూడదు, అసలు వాళ్ళు ఇంకా దాని జోలికే పోరు. సో వాళ్ళకి ఎలా వచ్చిందో అలా చేయనిద్దాం ఫస్ట్, లేకపోతే ఇలా కదమ్మా అలా అని చెప్పుకుంటూ ఉంటే వాళ్ళు ట్రై చేస్తారు, ఇంకా కొత్తగా ఏమైనా చేయడానికి కానీ ఇంట్రెస్ట్ అవుతుంది. ఇక్కడైతే మోదీ లడ్డుకి ఫస్ట్ శనగపిండి అయితే ఇలా కలుపుతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇలాగే ఇంకా పెట్టేస్తున్నాం కదా అని చెప్పేసి కారాలు కూడా చేసామండి, మనుబులు అంటారు. సో ఇంకా అవి కూడా చేసాము. ఇంకా ఎలాగో సండే కదా, ఈ వీక్ అంతా తినడానికి టైం పాస్ అవుతాయి, ఇట్లా స్నాక్స్ కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసి మొత్తానికైతే ఇంకా పిండి అయితే కలిపేసిందండి పాప. ఇగో నెయ్యి వేసింది. నెయ్యి వేసి మన దిబ్బ రొట్టెలు వేస్తాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వేసాము. అంటే బూందీలాగే వేస్తారు కొంతమంది, నేనైతే ఇలా వేద్దాము అని చెప్పేసి యూట్యూబ్లో చెప్పారంట. సో అందుకని చెప్పేసి ఇలా అయితే ట్రై చేస్తుంది పాప. ఇంకా ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా బయటికి తీసి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇలాగే చేసుకోవాలి అన్నీ. ఎంత పిండి ఉంటే అంతవరకు అయిపోయేంత వరకు ఇలా చేసుకోవాలి. దానికైతే అయిపోయాయండి. ఇంకా అవి చల్లారిన తర్వాత ఇలా ముక్కలు ముక్కలు అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టాలండి. ఇలా అయితే చేసింది. కొంచెం మాడిపోయాయి. ఇంకా సరే మనం ఏం అనలేము కదా, వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను కూడా ఏమనలేదు. ఇంకా పంచదార ఒక కప్ అయితే ఉందండి పొడి, పంచదార అయితే హాఫ్ కప్ అయితే వేసుకున్నాము. పాకం మాత్రం తీగ పాకం రావాలండి. తీగ పాకం వచ్చిన తర్వాత కొంచెం ఫుడ్ కలరు, యాలకుల పొడి వేసిన తర్వాత కొంచెం కొంచెం ఈ పిండి ఈ పౌడర్ అనేది వేసుకుంటూ నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఇలా అయితే చేసుకోవాలండి. అడుగంటకుండా నెయ్యి అయితే వేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి మా పాప అయితే చక్కగా వేస్తూ కలబెట్టుకుంటూ వేసుకుంటుంది. తనొక్కటే చేయాలని అనుకుందంట. సో చేయనీయండి, అది తప్పు పోనీ ఒప్పు పోనీ అని చెప్పేసి నేను దానికే వదిలేసాను. పిల్లల్ని మీరు కూడా పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయండి. అది ఒక్కసారి తప్పు అయితే అవుతుంది, పద్దాకలైతే తప్పు కాదు కదా. మొత్తానికైతే ఇలా అయితే రెడీ అయిందండి. ఇప్పుడు వేడి వేడిగా లడ్లు అయితే చేద్దాం. నన్నైతే చేయి అయితే పెట్టనీలేదండి, తనే చేస్తాను తనే చేస్తానని క్రెడిట్ మొత్తం తనకే రావాలంట. మంచిగున్నా చెడిపోయినా it's okay అని చెప్పేసి తనే చేయమని చెప్పేసి తనకే వదిలేసాను. కాలుతున్నా కానీ తనే పిసుక్కుంటూ చేసేసింది లడ్డు.
మీ పిల్లలు కూడా మీరు ఎంకరేజ్మెంట్ చేస్తారా, లేకపోతే అవి చేయొద్దు, ఇవి చేయొద్దు, ఇవి ముట్టుకోవద్దు, అది ఖరాబ్ అవుతుంది, ఇది ఖరాబ్ అవుతుంది అని అంటూ ఉంటారా? మాకు అనేది కామెంట్ చేయండి. నేను మా పాప ఏదైనా చేస్తానంటే ఇంట్రెస్ట్గా చేయమ్మా అని చెప్పేస్తాను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పర్లేదండి, కొంచెం మాడిపోయాయి కదా, అదొక్కటే తెలుస్తుంది. మిగతా అన్నీ బాగానే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ నేనైతే కారాలు చేద్దామని చెప్పేసి కొద్దిగా పిండి ఉంటేను శనగపిండి బియ్య పిండి కలిపేసి ఇలా అయితే పెట్టున్నాను. ఇంకా ఏదో ఒకటి ఉంటే టైంపాస్కి అయితే అవుతుందండి. ఇంకా పద్దాకల బజార్లోకి వెళ్ళి ఏం తెస్తాము, ఇంకా బయట ఫుడ్ కూడా అంత కల్తీగా ఉంది కదా, తింటే ఫుడ్ పాయిజన్ అలా అవుతుందని చెప్పేసి ఇంట్లో అయితే ప్రిపేర్ చేసి ఇంకా ఈ వీక్ అంతా స్నాక్స్గా ఉంటాయని చెప్పేసి ఇలా అయితే పెట్టి చేసుకున్నానండి. మీరైతే మీ పిల్లలకి సండే ఏం స్పెషల్ చేశారనేది మాకు కామెంట్ చేయండి. ఇక మార్నింగ్ అయితే చేపల కర్రీ చేశాను కదండి, ఇంకా అదే ఉంది కర్రీ, ఇంకా అదే ఇంకా సరిపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అయితే కలుద్దామండి. Bye, good night. ఒక నిమిషం. ఫస్ట్గా మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.